అందరికీ నమస్కారం. ఇవాళ భగవద్గీతలోని మూడో అధ్యాయంలో కర్మయోగంలో మొదటి శ్లోకాన్ని, దాని అర్థాన్ని మన జీవితానికి ఎలా అన్వయించుకోవాలో తెలుసుకుందామండి. అర్జున ఉవాచ జాయసి చేత్ కర్మణస్తే మత బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. అర్థం: అర్జునుడు ఇలా అంటున్నాడు, ఓ జనార్దన, నీవు బుద్ధియోగం అంటే జ్ఞానయోగం కంటే కర్మ కన్నా జ్ఞానయోగమే గొప్పదని అనుకున్నావు. అప్పుడు నన్ను ఎందుకు ఈ భయంకరమైన కర్మలోకి నన్ను ప్రేరేపిస్తున్నావు అని అర్జునుడు అడుగుతున్నాడు. దీన్ని వివరించాలి అంటే ఇక్కడ అర్జునుడికి ఒక అయోమయం కలుగుతుంది. ఏమని అంటే, కృష్ణుడు జ్ఞాన మార్గం గొప్పదని చెప్పితే మనం యుద్ధం చెయ్యమంటున్నాడు కదా, మరి ఎందుకు అని ప్రశ్నిస్తున్నాడు. కర్మ చేయాలా లేక జ్ఞాన మార్గమే సరైనదా అన్న సందేహంలో అర్జునుడు కృష్ణుడిని ప్రశ్నిస్తున్నాడు. ఈ శ్లోకం ద్వారా మనకేమర్థమవుతుంది అంటే, అర్జునుడికి ఇప్పటికీ స్పష్టత లేదు, కర్మయోగమా జ్ఞానయోగమా, యుద్ధం చెయ్యాలా లేదా అని. మరుసటి శ్లోకంలో కృష్ణుడు ఈ సందేహానికి సమాధానం చెప్తాడు. రేపు ఈ శ్లోకం అంటే మూడో అధ్యాయం. జై Srikrishna. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలని తెలియచేయండి.